ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొందరికి కూర్చుని ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది. ఎక్కువ గంటలు కూర్చోవటం వల్ల వీళ్ళకి నడుము నొప్పులు, మెడ నొప్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లాగే కాళ్ళన్నీ కూడా టైట్గా అయిపోయి బరువుగా అనిపిస్తూ ఉంటాయి. మరి కొంతమందికి కూర్చునే వారికి నుంచుంటే బాగుండు అనిపిస్తుంది. కానీ కొంతమందికి కొన్ని వృత్తులు రోజు ఎనిమిది గంటల పాటు నుంచునే లేకపోతే పది గంటల పాటు నుంచునే పని చేయవలసి వస్తుంది. ఇలాంటి వారికి కూర్చుని చేస్తే బాగుండు అనిపిస్తుంది. ఇట్లా నుంచుని ఉద్యోగ వ్యాపారాలు చేసే వాళ్ళకి కొన్ని సమస్యలు కొత్తగా వస్తుంటాయి. మరి ఇలాంటి వారికి ఏ వృత్తుల వారికి ఏ సమస్య వస్తుందో దానికి పరిష్కారం ఏంటో ఈరోజు మనం స్పెషల్గా ఆలోచించబోతున్నాం. ఎనిమిది గంటల గేటుల దగ్గర కాపలా కాసే సెక్యూరిటీ గార్డులకి ఒకటి. రెండోది, మంగళవారు నుంచుని రోజుకి ఎనిమిది పది గంటలు అట్లా క్రాఫ్ట్ చేస్తున్నప్పుడు కదలకుండా అక్కడే నుంచుంటుంటారు కదా, అలాంటి వారికి, స్టేబుల్గా నుంచున్న వారికి షాప్స్లో కానీ ఫ్యాన్సీ స్టోర్స్లో కానీ బట్టలు బంగారు దుకాణాల్లో కానీ చాలామంది సేల్స్ గర్ల్స్, సేల్స్ బాయ్స్ కానీ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా నుంచుని వచ్చిన కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అవన్నీ చూపిస్తుంటారు. ఎక్కువ గంటలు నుంచునే ఉంటారు వీళ్ళు, కానీ ఆ ప్లేస్లోనే పర్టికులర్గా వాళ్ళకి అక్కడ వెళ్ళటానికి లేకుండా ఉంటుంది. ఇలాంటి వారికి రోడ్డు మీద ట్రాఫిక్ని కంట్రోల్ చేయటానికి ట్రాఫిక్ పోలీసులు సిగ్నల్స్ దగ్గర నుంచుంటారు చూడండి, వాళ్ళు ఎక్కువ గంటలు అట్లాగే కదలకుండా పాపం నుంచోవాల్సి వస్తుంది. ఇలాంటి వారందరికీ సన్నగా ఉన్న, అసలు లావుగా ఉన్న వారికి మాత్రమే రావాల్సిన జబ్బు సన్నగా ఉన్న వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళందరికీ వస్తున్నాయి. ఇట్లాంటి సంబంధమైన ఉద్యోగాలు చేసేవారికి వచ్చే దీర్ఘకాలిక సమస్య Varicose veins. కాళ్ళల్లో రక్తనాళాలు డ్యామేజ్ అవుతుంటాయి ఈ నుంచుని ఉద్యోగం కదలకుండా ఉండి చేయటం వల్ల. దీనివల్ల ఏమవుతుంది, ఎందుకు వస్తున్నాయి, దీనికి పరిష్కారం ఏంటి కాస్త ఆలోచిస్తే, ఇప్పుడు కదలకుండా ఒకే చోట నుంచున్నప్పుడు గుండె చెమ్మిన రక్తం ఆటోమేటిక్గా కిందకి దిగుతుంది. మరి కిందకి దిగిన రక్తం మళ్ళా గుండెకి వెళ్తే కదా మళ్ళీ సర్క్యులేషన్ అయ్యేది. మరి మంచి రక్తం కిందకు వస్తున్నది, మరి చెడ్డ రక్తం కింద నుంచి పైకి ఎక్కాలి కదా. చెడ్డ రక్తాన్ని కింద నుంచి పైకి మోసుకెళ్ళే రక్తనాళాలు రక్తాన్ని పైకి లిఫ్ట్ చేయాలి. ఎట్లా మెట్లెక్కినట్టు బ్లడ్ పైకి ఎక్కెళ్ళాలి. రక్తనాళాల లోపల తలుపులు ఉంటాయి చూడండి. ఈ రక్తనాళాలు ఎట్లా సంకోచి వ్యాకోచాలతో రక్తాన్ని ఎట్లా పైకి ఎక్కిస్తున్నాయో, ఇప్పుడు ఈ రక్తం కింద నుంచి పైకి ఎక్కటానికి ఏ ప్రెషర్ కారణమవుతున్నది, ఏ మోటార్ కారణమవుతున్నదంటే కాళ్ళల్లో ఉండే కండరాలు, పిక్కల్లో ఉండే మజిల్స్, తొడల్లో ఉండే మజిల్స్ అన్నీ కూడా సెకండ్ హార్ట్ లాగా కింద నుంచి రక్తాన్ని పైకి లిఫ్ట్ చేస్తాయి అన్నమాట. ఎప్పుడైతే కాళ్ళల్లో ఈ కండరాలు వీక్ అయిపోతాయో కింద నుంచి రక్తం పైకెక్కే మెకానిజం వీక్ అయిపోతుంది. మరి కాళ్ళల్లో కండరాలు ఎప్పుడు వీక్ అవుతాయి? స్టేబుల్గా ఏడెనిమిది గంటలు కదలకుండా నుంచునే వారికి కాళ్ళల్లో మజిల్స్ అన్నీ ఇన్యాక్టివ్ అయిపోతాయి. ఎందుకంటే కదపకుండా నుంచుంటున్నాం కదా, మజిల్స్ అన్నీ కదులుతుంటే ఆ మూమెంట్ వేరుగా ఉంటుంది, వాటికి మంచి స్ట్రాంగ్గా తయారవుతుంటాయి. సంకోచ వ్యాకోచాల యాక్షన్ బాగా ఉంటుంది కదిలేటప్పుడు. కదలకుండా కూర్చోవటం వల్ల కండరాలు వీక్ అయినట్టే నుంచోవటం వల్ల ఇక్కడ వీక్ అవుతుంటాయి. ఎందుకని కాళ్ళల్లో కండరాలు ఎక్కువ గంటలు నుంచున్నందువల్ల ఆ మజిల్ స్టిఫ్నెస్ వచ్చేస్తుంది, ఆ మజిల్ వీక్నెస్ వస్తుంది. అందుకని రక్తాన్ని కింద నుంచి పైకి గెంటే మెకానిజం సంకోచ వ్యాకోచాలు మజిల్స్లో సరిగా లేక రక్తం రక్తనాళాల్లో గూడు కట్టుకుపోయి రక్తనాళాల లోపల తలుపులు మ్యాచ్ అవ్వక రక్తం వెనక్కి వచ్చేస్తుంది. ఇంతకుముందు హెల్దీగా పైకెక్కటం చూశారు కదా, పైకెక్కిన రక్తం వెనక్కి వచ్చేయటం ఇప్పుడు కనపడుతున్నది కదా. దీన్ని ఎలా ఎగ్జాంపుల్తో చెప్పొచ్చు అంటే, మీకు మీరు రెండు అడుగులు ముందుకు నడవండి, ఆ తర్వాత ఒక అడుగు మళ్ళీ వెనక్కి నడవండి, మళ్ళా రెండు అడుగులు ముందుకు నడవండి, ఒక అడుగు వెనక్కి నడవండి, మళ్ళా ఇట్లా నడిచి వెళ్ళండి ఒకసారి, ఎట్లా ఉంటుందో చూద్దాం. మీ రక్తం రెండు అడుగులు ముందుకేయటం, తలుపులు సరిగా క్లోజ్ అవ్వనందువల్ల మళ్ళీ లీక్ అయిపోయి వెనక్కి వచ్చేసి ఒక అడుగు వెనక్కి వేస్తున్నాయి. మళ్ళీ రెండు అడుగుల ముందుకి తలుపు లీక్ అయ్యి ఒక అడుగు వెనక్కి, మీ రక్తం ఎట్లా ఎక్కుతుంది. అందుకని రక్తనాళాల రక్తం ఎక్కువసేపు నిలవ ఉంటుంది. నిలవున్న రక్తం వల్ల రక్తనాళాలు ఉబ్బుతాయి, ఆ ఉబ్బటం వల్ల పైకి పొంగి కనపడుతుంటాయి. కాళ్ళల్లో రక్తనాళాల్లో రక్తం ఎక్కువ నిలవ ఉండటం వల్ల పోట్లు, మంటలు వస్తాయి. నిదానంగా ఉబ్బటంతో పాటు కాలు చివరి భాగాల్లో, పాదాల భాగాల్లో నల్లగా అవటం, పిక్కల భాగాల్లో మరి నిదానంగా దురదలు రావటం, అక్కడ ఇన్ఫెక్షన్స్ రావటం, పుళ్ళు పట్టడం కూడా జరుగుతుంటుంది. రాను రాని ఈ స్థితి అంతా డెవలప్ అవుతూ ఉంటుంది. అందుకని కదలకుండా ఎక్కువ గంటలు నుంచునే వారికి, సహజంగా బాగా లావు ఎక్కువ ఉన్న వారికి తొడలో పిక్కలు ఎక్కువ ఉన్నందువల్ల వాళ్ళకి రక్తనాళాల్లో మధ్యలో తలుపులు సరిగా మ్యాచ్ అవ్వవు. రక్తనాళాలు అడ్డదిడ్డంగా అయిపోయి మ్యాచ్ అవ్వనందువల్ల లావు వల్ల రక్త ప్రసరణ సరిగా జరగక కాళ్ళల్లో రక్తనాళాలు ఉబ్బుతాయి. కానీ సన్నటి వారికి ఎందుకు ఉబ్బుతున్నాయంటే కదలకుండా నుంచోవటం వల్ల మజిల్స్ వీక్ అయిపోయి అట్లా వచ్చేస్తున్నాయి. అందుకని ఈ సమస్య నుంచునే వారందరికీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన నాలుగు కాకుండా ఇంకా రకరకాల వృత్తులు మీకు తెలిసినవి ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్ ఏమైనా ఉంటే మీరు ఇట్లాంటి సమస్య భవిష్యత్తులో రాకూడదంటే దీనికి పరిష్కారం ఉంది. అదే మీరు రోజు ఎక్కడ మెట్లున్నా సరే లిఫ్ట్ వాడకుండా మెట్లు సాధ్యమైతే రెండు మూడు ఫ్లోర్లు ఎక్కటానికి ట్రై చేయండి. ఎక్కటం వల్ల కాకపోతే కనీసం దిగటానికన్నా ఐదారు ఫ్లోర్లు ఏడెనిమిది ఫ్లోర్లు ఉంటే కూడా మెట్లు దిగటానికి రోజు ప్రాక్టీస్ చేయండి. కనీసం ఆఫీస్ నుంచి వెళ్ళేటప్పుడన్నా పది అంతస్తులు ఉంటే దిగి వెళ్ళండి.
పిక్కలకు మంచి వ్యాయామం. ఈ వెరికోజ్ వెయిన్ సమస్య ఇట్లాంటి వాళ్ళకి రాదు. మీరు ఉద్యోగ వ్యాపారాల్లో నుంచున్నా ఆ నష్టాన్ని ఇక్కడ వ్యాయామం కవర్ చేసేస్తుంది, ఆ మజిల్స్ని హెల్దీగా చేసేస్తుంది. అలాగే రోజు స్కిప్పింగ్ కానీ ఏజ్లో ఉంటే మీకు కాస్త సన్నగా ఉన్నవారు గుంజీళ్ళు తీయగలిగితే, వయసు సహకరిస్తే గుంజీళ్ళు, స్కిప్పింగు, స్పాట్ జాగింగు ఇలాంటివన్నీ మీ పిక్కల బలాన్ని బాగా పెంచుతాయి. మీరు ఎనిమిది గంటలు నుంచోవటం వల్ల వచ్చే ఇలాంటి సమస్యని ఈ వ్యాయామాలు రివర్స్ చేసేస్తాయి. అందుకని ఆ కాళ్ళల్లో కండాలు వీక్ అవ్వకుండా స్ట్రాంగ్ అయ్యేటట్టు చేసి తలుపులు సరిగ్గా క్లోజ్ అయ్యేటట్టు చేస్తాయి. మజిల్ సెకండ్ హార్ట్లా స్ట్రాంగ్గా పనిచేయడానికి ఇవి మంచిదన్నమాట. దీనితో పాటు పాదాల వ్యాయామాలు, పిక్కల వ్యాయామాలు, కొంచెం నుంచి ఏదైనా సపోర్ట్ తీసుకుని పాదాల మీద ఎట్లా అంటాం, ఎట్లా అంటాం, ఎట్లా అంటాం, ఎట్లా అంటాం కదా, ఈ పాదాల వ్యాయామాలు బాగా చేయండి. కాళ్ళను మోకాళ్ళ దగ్గర నుంచి మడవటం ఎట్లా అంటాం, మంచం మీద పడుకునైనా చేయొచ్చు, నుంచునైనా ఒక కాలు మడిచి ఇట్లా చేయటం అయినా చేయొచ్చు. వీటి వల్ల పిక్కల కండాలు బలపడతాయి. ఇలాంటి వ్యాయామాలు చేసుకోండి. ఆ ఉద్యోగం ఎనిమిది గంటలు చేసినా మీకు జబ్బు రాకుండా ఉంటుందని. వచ్చిన వారు ఇలాంటివి చేసుకుంటే ఉపశమనం కా బాగా కలిగి మళ్ళీ ఫర్దర్గా varicose veins పెరగకుండా మంటల పోట్లు తగ్గడానికి బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.